Back to news. విభజన చట్టంలో ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా పార్లమెంట్ సమావేశాల్లో గళం వినిపిస్తామన్నారు YCP ఎంపీలు. చేనేత, వస్త్ర వ్యాపార రంగాలను జీఎస్టీ నుంచి మినహాయింపు ఇవ్వాలని కేంద్రాన్ని కోరతామని, అలాగే ప్రత్యేక హోదా కోసం లౌక్యం, దౌత్యం ఉపయోగించి అన్ని పద్ధతుల్లో ప్రయత్నిస్తామని స్పష్టం చేశారు. ఎల్లుండి నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు YCP నేతలు. లోటస్ పాన్లో జగన్ అధ్యక్షతన సమావేశమైన నేతలు పార్లమెంట్ సమావేశాల్లో లేవనెత్తాల్సిన రాష్ట్ర సమస్యలు, ఇతర అంశాల గురించి చర్చించారు. అలాగే సోమవారం జరగనున్న రాష్ట్రపతి ఎన్నికపై కూడా ఈ సమావేశంలో చర్చ జరిగింది. మరోవైపు నిన్న మంత్రి లోకేష్ ను కలిసిన ఎంపీ బుట్టా రేణుక ఇవాల్టి సమావేశానికి హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది.
రైతుల సమస్యలు, జీఎస్టీ కొత్త విధానం వచ్చిన సందర్భంలో చిన్న ట్రేడర్సు, హ్యాండ్లూమ్ వర్కర్సు వీళ్ళందరూ పడుతున్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా చర్చించమని చెప్పడం జరిగింది, ఆదేశించడం జరిగింది. ఆనాడు బీజేపీ నాయకులు 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇవ్వాలని కోరారు. కోరడమే కాదు, మేము తప్పనిసరిగా ప్రభుత్వానికి వస్తున్నాం, మేము తప్పనిసరిగా 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి రాష్ట్రం నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విభజన వల్ల, దాన్ని పూరించడానికి తప్పనిసరిగా ప్రత్యేక హోదా ఇచ్చినట్లయితేనే అన్ని విధాలా అభివృద్ధి చెందుతుంది. రాబోయే రోజుల్లో మిగతా పొరుగు రాష్ట్రాల వల్లే అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుందని.
ప్రత్యేక హోదా అన్నటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి అవసరము అన్నటువంటిది మా పార్టీ అధ్యక్షులు, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క దృఢమైనటువంటి నిశ్చయం. ప్రత్యేక హోదా కోసం మేము అన్ని విధాలా ప్రయత్నిస్తాం. మా పార్టీ అధ్యక్షులు చెప్పినట్టుగా లౌక్యం, దౌత్యం అన్ని విధాలైనటువంటి ప్రయత్నాలు జరుగుతుంది. తప్పకుండా ప్రత్యేక హోదా అన్నటువంటిది మా పార్టీ సాధిస్తుంది అన్నటువంటిది మా యొక్క ఉద్దేశం.